U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
డబ్బులు మీరు లెక్కేసుకోకలేదు, మేము లెక్కేస్తుంటాం.
సార్ చెప్పండి సార్.
అది దాదాపు హిందీ, తమిళ్, తెలుగు, బయలు మొత్తం దాదాపు మూడు వేల కోట్ల వర్త్ ప్రాజెక్ట్. సో ఒక దేశంలోనే ఒక నెంబర్ వన్ ప్రొడక్షన్ హౌస్గా త్వరలో మారిపోతుంది అంటే అది మరి ఓవర్ అనుకుంటారా, యాక్సెప్ట్ చేస్తారా?
అంటే యూజువల్గా సార్ మొత్తం ఇవన్నీ మీరు చెప్పారు, రిజల్ట్స్ అంతా వచ్చినాక నిజంగా మేమంతా చాలా పాజిటివ్గా ఉంటాం. అలాగే వచ్చి మంచి సక్సెస్ఫుల్గా వస్తే డెఫినెట్గా మీరు అన్న మాటకి టు సమ్ ఎక్స్టెంట్ ఒప్పుకోవచ్చేమో, కానీ టూ ఎర్లీ అసలు ఇప్పుడే ప్రాజెక్ట్స్ ఉండబట్టి నెంబర్ వన్ అలా అని కాదండి.
సార్, మీరు ప్రొడ్యూసర్గా సక్సెస్, మైత్రి అనేది ఒక బ్రాండ్ ఏర్పడింది. దాంతోపాటు యాజ్ it ఈస్గా డిస్ట్రిబ్యూషన్ కూడా అలాగే ఉన్నారు, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు. దీనిపైన ఎలా చెప్తారు మీరు?
డిస్ట్రిబ్యూషన్కి మా శశి ఉన్నాడు కదండి, మా హాఫ్ పార్ట్నర్ డిస్ట్రిబ్యూషన్లో, he runs the show అండి. అతను చాలా ప్యాషనేట్ అండ్ అగ్రెసివ్ అండి. ఆయన వల్లే నిజంగా మాకు డిస్ట్రిబ్యూషన్లో పేరు వచ్చిందని అనుకుంటాం. శశి కీప్ గోయింగ్, ఎక్కడ వెళ్ళిపోయినట్టున్నాడు. చాలా బాగా hard worker and he does the his job hundred percent effective అండి. అతని వల్లే నిజంగా మాకు ఆ డిస్ట్రిబ్యూషన్లో పేరు వచ్చింది అంతే.
ఎన్టీఆర్ అది ఎన్టీ ఎన్టీఆర్ గారిదును మన ప్రశాంత్ నీల్ గారి అది అప్డేట్ ఎప్పుడు రావచ్చు అనుకుంటున్నారు మీ నుంచి?
డైరెక్ట్ అప్డేట్ అక్టోబర్లో షూట్ బిగిన్ అండి. అక్టోబర్ నవంబర్లో షూట్ బిగిన్ అవుతుంది. ఎన్టీఆర్ గారు డిసెంబర్లో జాయిన్ అవుతారండి.
డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడారు కాబట్టి డిస్ట్రిబ్యూషన్
డైరెక్టర్ గారు
హలో
గురించి మాట్లాడారు కాబట్టి బచ్చల్లో ఎన్ని డబ్బులు పోయాయండి?
ఏమన్నా అన్నీ శశియే చూసుకుంటాడండి, శశియే చూసుకుంటాడండి.
అలా కాదు సార్,
మీకు చాలా సినిమాలు వచ్చిన ఒక బచ్చన్ని అడుగుతారండి మీరు.
అలా కాదు కదా. మీరు హనుమాన్తో డబ్బులు వచ్చాయి సార్, తర్వాత వరుస పెట్టి సినిమాలు సలార్లో డబ్బులు వచ్చాయి. డబ్బులు వచ్చిన వాడి గురించి అడగక్కర్లేదు కదా. మీకు పెద్దగా డబ్బులు పోయింది బచ్చన్లోనే కదా, అందుకనే అది అడుగుతున్నా.
ఏం సార్, ఇది డిస్ట్రిబ్యూషన్ అంటే కొన్నిట్లో వస్తాయి, కొన్నిట్లో పోతాయి, అన్నీ ప్రిపేర్ అయ్యాక దిగేది.
డైరెక్టర్ గారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.